హలో వైటీ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను మా పాపకి ఒక ఫ్రాక్ కుడదాం అనుకున్నానండి. అది కూడా నా పాత టాప్ ఒకటి ఉంది. పాత అంటే పాత ఏం కాదు, మా చెల్లి తీసుకుందనమాట దీన్ని. తనకి పట్టలేదని వన్ టైం ఏమో వేసుకుంది. తనకు ఇంకా కొంచెం టైట్గా ఉందనిపిస్తే నాకు తీసుకొచ్చి ఇచ్చింది. నేను ఒక 3-4 టైమ్స్ మాత్రమే వేశాను. 3-4 టైమ్స్ కూడా వేయలేదు, ఒక 3 టైమ్స్ 2 టైమ్స్ వేసాను అంతే. తర్వాత ఏంటంటే జిప్పు పోయిందనమాట. ఫీడింగ్ ఇస్తూ ఉన్నానా, జిప్పుని ఫాస్ట్గా లాగడం వల్ల అది జిప్పు అనేది అంటే డ్యామేజ్ అయింది. వేరొక జిప్పు ఎక్కించాలని ట్రై చేశాను, కానీ ఆ జిప్ అది అంతగా పట్టలేదనమాట. నాకే విసుగు వచ్చేసి ఇంకా దీన్ని కట్ చేసి మా పాపకైతే కుట్టేద్దామని ఫిక్స్ అయ్యాను. ఇంకా పడేస్తే ఏమీ రాదండి. ఇలా మంచి డ్రెస్సులతో ఏదైనా మన పిల్లలకి కుట్టుకోవచ్చు, లేకపోతే ఖాళీ మ్యాట్లుగా ఇంకా చాలా ఐడియాస్ ఉన్నాయి. కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మంచి మంచి ఐడియాస్ అయితే మన ఛానల్లో ముందు ముందు వస్తాయన్నమాట. ఇది క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది, భలే మెత్తగా ఉందన్నమాట. వేసుకుంటే వేసుకున్నట్లు కూడా ఉండదు, భలే ఉంది. కూల్గా కూడా ఉంది టాప్, అంటే అంటే ఉడికిపోయినట్లు అలా ఏం లేదు. ఇది వచ్చేది సమ్మర్ కాబట్టి పిల్లలకి కొంచెం బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనేసి మా పెద్ద పాపకి నైటీ లాగా అయితే స్టిచ్ చేసేద్దాం అనుకున్నాను. ఇది ఆల్రెడీ నేను స్టిచ్ చేసిన నైటీనే అండి. నా దగ్గర చినిగిపోయిన నైటీ ఉంటే నేనే దాన్ని కుట్టాను అనమాట. అప్పుడు ఏంటంటే కొంచెం వెడల్పు తీసుకొని ఓపిక చేసుకొని బాగా కుట్టాను. ఇప్పుడు మా పాప విసిగిస్తూ ఉంది. నేను ఒక పక్క డ్రా చేసుకుంటూ ఉంటే మధ్య మధ్యలో వచ్చి కటింగ్ కూడా సరిగా చేసుకొనివ్వలేదు. అందుకని ఎలా పడితే అలా వచ్చేసింది అనమాట. చాలా సింపుల్ అండి. మనకి దీనికి హ్యాండ్స్ పెట్టాల్సిన అవసరం లేదు. మెడ అంటే పిల్లలకి ఎంత ఉంటుందండి, 2 మీటర్స్ అంటే 2 పాయింట్స్ అనమాట. అంటే టేప్తో కొలుచుకోవాలి. మొత్తం 4 పెట్టి దాంట్లో 2 మెడకి 2 షోల్డర్కి పెట్టుకొని కింద ఆర్మ్ హోల్ ఒక 4కి దించి రౌండప్ చేసేయాలి. మీకు కొలతలతో సహా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. నేను షార్ట్ వీడియోలో అయినా సరే ఇంకొక వీడియోలో అయినా సరే క్లారిటీగా చెప్తాను. షార్ట్లో అయితే చెప్పలేములేండి, వేరొక వీడియోలో ఎలా కొలతలు తీసుకోవాలి, ఎలా పెట్టాలి అనేది చెప్తాను. ఈ కుట్టడం కూడా చాలా ఈజీ అండి. ఆ మెడని కొంచెం లోపలికి కొంచెం మడిచిపెట్టి కుట్టేసి అలాగే బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కుట్టేసామనుకోండి. తర్వాత హ్యాండ్స్ చంకల దగ్గర కూడా మడిచిపెట్టి కుట్టేయాలి. ఏదైనా మనకి కాంట్రాస్ట్ క్లాత్ ఉంటే దాన్ని కూడా పెట్టి కుట్టుకోవచ్చు. నేను ఫస్ట్ చూపించాను కదా, దానికి అలాగే కుట్టాను. దీనికైతే నాకు ఏం దొరకలేదు. వైట్ కలరు పెట్టచ్చు కానీ సమయానికి ఏం లేదు, అందుకనే దాన్నే మడిచిపెట్టి కుట్టేశాను.
అలా కుట్టడం వల్ల ఏంటంటే కొంచెం మెడలు జారినట్టు అనిపించాయి. ఇంకా దాన్ని అయితే సరి చేయాలి. పైన పట్టేసామంటే మెడలు
భుజాల దగ్గర ఒక స్టిచ్ వేసుకుంటే మెడలు అనేవి జారకుండా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కెమెరా అనేది రొటేట్ అయిపోయిందండి, సారీ. ఇంకా వీడియో తీయాలి కాబట్టి కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి. అంతే అండి. మనం మెడల దగ్గర పట్టేసిన తర్వాత చంక అంటే మనం చంకల దగ్గర కూడా కుట్టు వేసుకొని చంకల నుంచి కింద వరకు కూడా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేయడమే. చాలా సింపుల్ మిషన్ ఉన్న వాళ్ళకైతే. నేను 9 ఇయర్స్కి ముందు నేర్చుకున్నానండి స్టిచ్చింగు. అప్పుడు ఫ్రీగా నేర్పించారు, బ్లౌజ్ కటింగు, షర్ట్ నేర్పించారు, ఇంకా గాగ్రా చోళీ నేర్పించారు. అప్పుడు అంటే ఎందుకు నాకు అంటే వృధా అనిపించింది నేర్చుకోవడం, వేస్ట్ అనిపించింది. కానీ అప్పుడు నేర్చుకున్న స్టిచ్చింగ్ ఇప్పుడైతే పనికొస్తుందండి. మరిన్ని స్టిచ్చింగ్ వీడియోస్ కావాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ కూడా చేసుకోండి. వాచ్ టైం అవర్స్ తక్కువగా ఉన్నాయి, ప్లీజ్ ఫుల్గా వాచ్ చేయండి వీడియోని. అంతే అండి ఈ వీడియో. ఇంకా మరి ఉంటాను, బాయ్ బాయ్. లైక్ చేసుకోవడం మర్చిపోవద్దు. టాటా.